జేడీ నువ్వు అక్కడి నుంచి రాకపోతే సీఎం తలలో ఇక్కడ బుల్లెట్ దిగిపోతుంది అని యువరాజ్ వార్నింగ్ ఇస్తూ ఉండడంతో అప్పుడే అక్కడే నిలబడి ఉన్న కౌశికి యువరాజ్ని చూస్తుంది. ఏంటి యువరాజ్ ఇలా చేస్తున్నాడు అంటే క్రిమినల్స్కి యువరాజ్ సహాయం చేస్తున్నాడా? ఇప్పుడు కనుక యువరాజ్ని ఈ నేరంలో ఇరుక్కున్నాడంటే జీవితంలో బయటికి రాలేడు. ఎలాగైనా సరే యువరాజ్ని కాపాడుకోవాలి అని కౌశికి ఒక రాయి తీసి యువరాజ్ కన్నుకి తగిలేలా కొడుతుంది. యువరాజ్కి కనబడకుండా బస్ పక్కన దాక్కుని ఉంటుంది. దాంతో యువరాజ్ గన్ పక్కకు వెళ్ళడంతో ఏమైంది, ఎవరు నన్ను కొట్టింది అని చుట్టూ చూసుకుంటూ ఉంటాడు. ఏమైంది అని ఇక్కడ మీనన్ కూడా అడుగుతూ ఉంటే ఎవరో నాపై అటాక్ చేస్తున్నారు బాయ్, అది ఎవరన్నది తెలియటం లేదు, చూస్తున్నాను అని యువరాజ్ బస్ దిగి మరీ చూస్తూ ఉంటాడు. అయితే కౌశికి అసలు యువరాజ్ ఎందుకు ఇలా చేస్తున్నాడో తెలుసుకోవాలి అని అనుకుంటూ కౌశికి యువరాజ్ కంటపడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమ్య, సీఎం గారిని అక్కడి నుంచి క్షేమంగా తీసుకువెళ్ళిపో, కూతురుని కాపాడి మేము తీసుకువస్తున్నాం అని జేడీ చెప్పడంతో ఏంటి జేడీ ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ కాన్ఫిడెన్స్, రేయ్ కానివ్వనరా అని మీనన్ కుర్చీలో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఉంటాడు. జేడీ కేడీ మిగతా రౌడీలందరినీ కూడా కుడుతూ ఉంటారు. అలా రౌడీలందరినీ కూడా కుమ్మేసి మీనన్ అంటూ మీనన్ వైపు చూడగా అక్కడ మీనన్ ఉండడు. ఆల్రెడీ ఎప్పుడో పారిపోయి ఉంటాడు. ఛ, మళ్ళీ తప్పించుకున్నాడు అని ధాత్రి బాధపడుతూ ఉంటుంది. జేడీ thank you JD అంటూ ప్రియా జేడీని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ప్రియా రా వెళ్దాం అని ప్రియను తీసుకుని జేడీ కేడీ బయలుదేరి వస్తారు. ఇక జేడీ కేడీ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మీనన్ అక్కడే ఏదో ఒక మూలన పడుకొని, జేడీ నిన్ను చూస్తుంటే చాలా ముచ్చటేస్తోంది, నువ్వు నన్ను పట్టుకోవటానికి నేనేమైనా హోమ్ మినిస్టరు కమిషనరు అనుకున్నావా? ఇక్కడ ఉన్నది మీనన్, నన్ను అంత తేలిగ్గా పట్టుకోలేవు జేడీ, వస్తాను, ఈ నైట్కే నువ్వు హాయిగా నిద్రపో, గుడ్ నైట్ జేడీ, మళ్ళీ వస్తాను, ఎందుకంటే నిన్ను ముప్పు తిప్పలు పెడుతూ ఉండాలి కదా, 25 ఏళ్ల తర్వాత నన్ను ఎందుకు పట్టుకోవడానికి ఇంతలా ఎగబడుతున్నావు అన్న దాని గురించి తెలుసుకోవడానికైనా మళ్ళీ వస్తాను, వస్తాను జేడీ, మళ్ళీ వస్తాను అని మీనన్ అనుకుంటూ ఉంటాడు. జేడీ కేడీ ప్రియను తీసుకొని రావడంతో అదేంటి కేడీ వచ్చాడేంటి అని మేఘన చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. డాడ్ అంటూ ప్రియా సీఎంని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. మీ ప్రాణాలకు తెగించి నా కూతురు ప్రాణాలు కాపాడారు, thank you, thank you so much, మీతో ఇంకా మాట్లాడాలని ఉంది కానీ నేను ఇప్పుడు అర్జెంటుగా హైదరాబాద్కి వెళ్ళాలి, మీరు హైదరాబాద్కి వచ్చిన తర్వాత నా ఆఫీస్కి వచ్చి కలవండి, సరే మేము బయలుదేరి వెళ్తున్నాం అని సీఎం వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. ఎస్ అంటూ జేడీ కేడీ ఇద్దరు హైఫై ఇచ్చుకుంటూ ఉంటే మీరిద్దరూ ఏంటి ఇలా మాట్లాడుకుంటున్నారు, మీరిద్దరూ విడిపోయారు కదా అని మేఘన అడుగుతూ ఉంటే ఏంటి మేఘన ఇలా చూసిన తర్వాత కూడా నువ్వు ఇలా అడుగుతున్నావు, నీకు ఇంకా అర్థం కావటం లేదా, జేడీ కేడీలు విడిపోవటానికి వాళ్ళేమైనా ఇద్దరా, వాళ్ళిద్దరూ ఒకరే అని వాళ్ళు డ్రామా ఆడారు అని రమ్య చెప్తుంది. అవును నీకు కూడా చెప్దామని అనుకున్నాము కానీ నీకు కాస్త స్క్రూ లూజ్ కదా అందుకే చెప్పలేదు అని ధాత్రి చెప్తూ ఉంటే మేఘన ఒక్కసారిగా కుప్పకూలిపోతూ ఉంటుంది. అవును మేఘన అందుకే చెప్పలేదు, అయినా కూడా జేడీనే నా బలం అని కేడీ అంటే కేడీ లేనిదే నేను లేను అని జేడీ ఇద్దరు ఒకరి గురించి ఒకరు చాలా గొప్పగా చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు.
ఇప్పుడు జేడీకేడీలు మాట్లాడారా లేకుంటే జగదాత్రి కేదార్లు మాట్లాడారా, నాకేమీ అర్థం కావట్లేదే అని మేఘన అనుకుంటూ ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత కౌశికి యువరాజ్ని తలుచుకుంటూ అసలు నేను చూసింది నా తమ్ముడు యువరాజ్నేనా? అసలు సీఎంని చంపటానికి కూడా వెనకాడలేదు. అసలు చిన్నప్పుడు నా చేయి పట్టుకున్న యువరాజేనా సీఎం ప్రాణాలు తీయబోయింది? అసలు సీఎం ప్రాణాలు తీయటానికి మీనన్తో చేతులు కలిపాడు. మీనన్తో చేతులు కలపటానికి గల కారణమేంటి అన్నది నేను తెలుసుకోవాలి అని కౌశికి అనుకుంటూ ఉంటుంది. ఇక కౌశికి యువరాజ్ గదిలోకి వెళ్ళి యువరాజ్ యువరాజ్ అని పిలుస్తూ ఉంటుంది. అయితే గదిలో ఎవరూ లేకపోవడంతో హాల్లోకి వచ్చి నిషి యువరాజ్ ఎక్కడా అని అడగడంతో ఏదో ఫోన్ వస్తే మాట్లాడుతూ వెళ్ళాడు అని నిషి చెప్తుంది. ఏమైంది వదినా అని దాత్రి అడుగుతూ ఉంటే ఏమీ లేదు, యువరాజ్తో మాట్లాడాలి అంతే అని కౌశికి దాత్రికి చెప్పి సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కౌశికి కాఫీ ఇస్తూ జగదాత్రిని కౌశికిని గమనిస్తూ కేదార్ వదినని గమనిస్తున్నావా? కుంభమేళా నుండి వచ్చినప్పటి నుంచి ఎందుకో టెన్షన్ పడుతోంది, బాధపడుతోంది అని దాత్రి అనడంతో అవును, కుంభమేళా నుండి వచ్చినప్పటి నుంచి బయటికి కూడా సరిగ్గా రాలేదు, గదిలోనే ఉంది అంట మాధురి చెప్పింది. ఒకవేళ బావ కోసం అయి ఉంటే బావని డిశ్చార్జ్ చేస్తున్నాము, భయపడాల్సింది ఏమీ లేదు అని డాక్టర్లు కూడా చెప్పారు కదా, మరి ఏమై ఉంటుంది దాత్రి అని కేదార్ అంటే వదిన బాధపడటం కళ్ళల్లోనే కనిపిస్తోంది కేదార్, అది ఏంటన్నది మనం తెలుసుకోవాలి. వదిన బాధపడుతూ ఉంటే కడుపులో బేబీకి మంచిది కాదు కదా అని దాత్రి అంటుంది. సరే అక్కనే అడిగి తెలుసుకుందాం అని కేదార్ అంటాడు. అప్పుడే యువరాజ్ వచ్చి హాల్లో కూర్చొని ఉంటాడు. కౌశికి మాట్లాడదాం అనుకునే లోపే వేరే ఇద్దరు ఆడవాళ్ళు మా అమ్మాయి శ్రీమంతం చేస్తున్న వైజయంతి తప్పకుండా రావాలి అని బొట్టు పెట్టి పిలుస్తూ ఉంటారు. అన్నట్లు కౌశికి కూడా ఏడో నెల కదా, మీరు సీమంతం ప్లాన్ చేయటం లేదా ఏంటి వైజయంతి అని వాళ్ళు అడుగుతూ ఉంటే, అంటే మా కౌశికి అత్తింటి వాళ్ళు ఎవరూ లేరు కదా, ఇంకేం చేస్తారు అని వైజయంతి అంటే, ఇప్పుడు మా అమ్మాయికి అత్తింటి వాళ్ళు ఎవరూ లేకపోయినా నేను పుట్టింటి అమ్మను నేను చేస్తున్నాను కదా, అలాగే పుట్టింటి వాళ్ళు మీరు ప్లాన్ చేయొచ్చు కదా, ఏంటి చేస్తారా అని ఆవిడ అడుగుతూ ఉంటే, పుట్టింటి వాళ్ళు కూడా మా కౌశికి ఎవరూ లేరు కదా అని వైజయంతి అంటుంది. అదేంటత్తయ్య గారు అలా మాట్లాడుతున్నారు, మనమందరం పుట్టింటి వాళ్ళమే కదా, మనం చేయలేమా అని బూచి ప్రశ్నిస్తూ ఉంటే, చూడల్లుడు నువ్వు సగం సగం అర్థం చేసుకుని అసలు మాట్లాడకు. ఇప్పుడు మనమందరము కూడా కౌశికి పుట్టింటి తరపు వాళ్ళం అవుతాము. కౌశికి నాన్న చనిపోయాడు, అమ్మేమో అందుబాటులో లేదు, తోడబుట్టిన వాళ్ళు ఎవరూ లేరు, అటువంటప్పుడు ఎవరు చేస్తారు, పుట్టింటి వాళ్ళు లేనట్లే కదా అని వైజయంతి అంటుంది. మేమందరం వస్తాములేండి అని నిషి వాళ్ళని పంపిస్తుంది. అయినా కూడా కౌశికి వదినకి అత్తింటి వాళ్ళు పుట్టింటి వాళ్ళు లేనప్పుడు శ్రీమంతం ఎలా జరుగుతుందిలే అని నిషి అంటే, అవును కొంతమంది తలరాతలు అలాగే ఉంటాయి, మనమేం చేయలేం అని కాచి అంటుంది. చూడమ్మే కౌశికి, రేపు శ్రీమంతానికి మేమందరము వెళ్తాము, నువ్వు రానక్కర్లేదులే. ఒకవేళ నువ్వు వచ్చావంటే అక్కడ నలుగురు నాలుగు మాటలు అంటూ ఉంటే నువ్వు బాధపడాల్సి వస్తుంది అని వైజయంతి అంటే, రేపు మన ఇంట్లో శ్రీమంతం జరుగుతూ ఉంటే మీకు వెళ్ళటానికి వాళ్ళ ఇంట్లో శ్రీమంతానికి ఎలా వెళ్తున్నారు, ఎలా తీరుతుంది అత్తయ్య గారు అని దాత్రి అంటుంది.
ఎవరిది శ్రీమంతం ఎవరు చేస్తున్నారు అని నిషి అంటే, కౌశికి వదిన శ్రీమంతం మనం చేస్తున్నాం కదా, నేను దాత్రి చేస్తున్నాం అని దాత్రి కేదార్ చెప్తూ ఉంటారు. మనం అందరం దగ్గరే ఉండి జరిపిద్దాము అని కేదార్ చెప్తూ ఉంటే, నాకు ఎలాంటి శ్రీమంతం అవసరం లేదు జగదాత్రి అని కౌశికి చెప్తుంది. ఇది వద్దనకూడదు వదిన, ఇది మన సాంప్రదాయం అని దాత్రి చెప్తూ ఉంటుంది. అయినా కూడా శ్రీమంతం మీరు జరిపించినంత మాత్రాన సరిపోతుందా? సురేష్ బావ రావాలి, చీర పెట్టాలి, దగ్గర ఉండి ఫంక్షన్ జరిపించాలి, అవన్నీ అయ్యే పనా? సురేష్ బావ వస్తాడనుకుంటున్నారా అని యువరాజ్ అంటూ ఉంటే, అయినా ఏ ముఖం పని వస్తాడు యువరాజ్, వదిన కూడా వద్దని చెప్తోంది కదా అని నిషి అంటే, అవును శ్రీమంతం అసలు వద్దని చెప్తున్నా కదా, ఎందుకు ఈ డిస్కషన్స్ అన్నీ అని కౌశికి అరుస్తూ ఉంటుంది. చూడు వదిన, ఎవరు వస్తారో రారోనన్న బాధతో నువ్వు శ్రీమంతం వద్దని చెప్తే శ్రీమంతం చేయించుకోలేదన్న బాధ జీవితాంతం కొరతగా ఉంటుంది, కాబట్టి మేము జరిపించే తీరుతాము అని దాత్రి అంటే, అవునక్క అని కేదార్ అంటాడు. అయినా మీరు జరిపించినంత మాత్రాన జరిగిపోతుందా, అక్క వద్దని చెప్తోంది కదా అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. లేదు మేము జరిపించే తీరుతాము అని దాత్రి తేల్చి చెప్పేయడంతో, అసలు వద్దనడానికి మీరంతా ఎవరు అంటూ సుధాకర్ అక్కడికి వస్తాడు. ఏందబ్బా ఏం మాట్లాడుతున్నావు అని వైజయంతి అంటూ ఉంటే, అసలు మీకు కౌశికి ఎలాంటి సంబంధం లేదని మాట్లాడినప్పుడు చేసుకోకూడదని మాట్లాడే హక్కు కూడా మీకు లేదు, కాబట్టి ఈ శ్రీమంతం జరిగే తీరుతుంది అని సుధాకర్ చెప్తూ ఉంటాడు. మీరు మా మాటల్ని తప్పుగా అర్థం చేసుకున్నారు మామయ్య గారు. ఇప్పుడు శ్రీమంతం జరుగుతున్నప్పుడు నలుగురు నాలుగు మాటలు అంటే వదిన బాధపడవలసి వస్తుందని మేము చెప్తున్నాము అంతేనని నిషి అంటే, అయితే ఆ నలుగురు ఎలాంటి మాటలు అనకుండా చూసుకునే బాధ్యత నాది, శ్రీమంతం జరిపే బాధ్యత నాది అని దాత్రి చెప్తుంది. అనుకున్నట్టు బావ వస్తాడు, ముత్తైదువులు వస్తారు, శ్రీమంతం సాంప్రదాయబద్ధంగా జరుగుతుంది, జరిపించే బాధ్యత మాది అని కేదార్ అంటే అవునని దాత్రి చెప్తుంది. ఆ ఎలా జరిపిస్తారో నేను చూస్తాను అని నిషి అంటుంది. నిషి వాళ్ళు వెళ్ళగానే, అమ్మా కౌశికి, నువ్వు వాళ్ళ మాటలు విని శ్రీమంతం వద్దని చెప్తావేంటి? జగదాత్రి కేదార్లు అన్ని సాంప్రదాయబద్ధంగా జరిపిస్తారు, చూస్తూ ఉండమ్మా అని సుధాకర్ చెప్తూ ఉంటాడు. గదిలోకి వెళ్ళిన యువరాజ్ వస్తువులని పగలగొడుతూ కోపంతో రగిలిపోతూ ఉంటే, ఏందిరా అబ్బోడా, వాళ్ళ మీద కోపాన్ని వస్తువుల మీద చూపిస్తే ఏం లాభం అని వైజయంతి అంటుంది. అసలు మనకు ఈ ఇంట్లో విలువే లేకుండా అయిపోయింది. పితృకర్మ జరిపించి ఆ కేదార్ గాడు అక్క దృష్టిలో ఒక మెట్టు పెరిగిపోయాడు, ఇప్పుడు శ్రీమంతం కూడా జరిపిస్తున్నారు అని యువరాజ్ మండిపడుతూ ఉంటే, అవునరా అబ్బుడా, మీ నాన్న వచ్చి మధ్యలో మొత్తం చెడగొట్టాడు, లేకపోతే ఆ ఎమ్మి కౌశికి కూడా శ్రీమంతం వద్దనే చెప్పింది అని వైజయంతి అంటూ ఉంటుంది. అసలు ఆ జగదాత్రి కేదార్లని ఇంట్లో నుంచి పంపించేస్తే గాని మనకు విలువ పెరిగేలా లేదత్తయ్య అని నిషి అంటే, అవును వాళ్ళని పంపించేసేయాలి, అప్పుడే మనకు విలువ వస్తుంది అని వైజయంతి అంటుంది.